ఓసే పిచ్చిదానా, వరంగల్ డాల్ఫిన్ గల్లీలా మా ఫ్రెండ్ ఉన్నాడు. వాడు ఒక పెద్ద హ్యాకరు. నువ్వు డిలీట్ చేసిన ఫోటోలు, వీడియోలు, మన ఫోన్ కాల్ లిస్టు మొత్తం ఇట్లా చిటికల చిటికల తీసుకొని వస్తాడు.
ఏ బాడుగౌరానికి తీసిచ్చేది? వాన్ దవడలు రెండు దగ్గరకు వస్తుందా?
మా ఫ్రెండ్స్ దోస్తాని కోసం ప్రాణం ఇస్తారు. ఒక్క ఫోన్ కాల్ కొట్టిననుకో దగ్గరుండి మరి మన పెళ్లి చేసిపోతారు. నువ్వు అను.
నీకు దండం పెడతారా, నా సావు నేను చత్తా, నువ్వు పోయి ఇంకో దాన్ని తగులుకోపో.
ఏమే, నన్ను లవ్ చేసుకుంటేనే ఇంకో లైన్లో పెట్టి మళ్ళీ వాడిని ఎంగేజ్మెంట్ దాకా తెచ్చినావంటే పెద్ద కథే.
అందులో ఏముందిరా ఆశ్చర్యం? నేనే కాదు, ఏ అమ్మాయి అయినా కూడా ఒకరిని లవ్ చేసుకుంటూ ఇంకొకరిని లైన్లో పెట్టుకుంటది. లవ్ చేసిన వాడు కరెక్ట్గా లేకపోతే లైన్లో ఉన్నోడినే ఓకే చేసుకుంటది.
కాదా? మరి అసొంటప్పుడు వీని మరదలు ఉన్నదా, తనతో ఫోన్ మాట్లాడుతున్నాడా, ఆ మరదల్ని వీళ్ళు లవ్ చేస్తాడా, లేకుంటే వేరే ఫోన్తో ఫోన్లో మాట్లాడుతున్నాడా, లేదా వీడేమన్నా?